Hello friends, welcome to Seeta creations. ఈరోజు వచ్చేసి ఇది అవిసె గింజల కారం పొడి అండి. అవిసె గింజల్ని ఒక్కోసారి డైరెక్ట్గా తింటే చాలా మంచిది, కానీ అలా తినలేము కదా, అందుకని చెప్పనని ఇలా కారపొడిలాగా తయారు చేశానండి. ఈ కారపొడి తయారు చేసుకొని ఈ అవిసె గింజల కారపొడికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి అవిసె గింజలు వంద గ్రాములు, పచ్చిశనగపప్పు యాభై గ్రాములు, వెల్లుల్లి కొంచెం చిన్న నిమ్మకాయ సైజు చింతపండు, ధనియాల పొడి, తెల్ల నువ్వులు వంద గ్రాములు, ఎండుమిర్చి కారానికి సరిపడా, రుచికి సరిపడా ఉప్పు. చాయ్ మినపప్పు కూడా వేశానండి, కానీ చూపించడానికి కుదరలేదు, మర్చిపోయాను. ఫస్ట్ పొయ్యి మీద బాండీ పెట్టుకొని అవిసె గింజల్ని బాగా సన్నపు సెగన ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ ఏమీ వేయక్కర్లేదండి. ఈ అవిసె గింజలు వచ్చేసి హార్ట్ ప్రాబ్లం రాకుండా చూస్తాయండి. అవి వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని పచ్చిశనగపప్పును వేసి వాటిని కూడా సన్నపు సెగన ఫ్రై చేశాను. ఇలా ఫ్రై చేసుకొని వీటిని కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి పొట్టు మినప్పప్పు అండి. వీటిని కూడా సన్నపు సెగన వేగించుకోవాలి. బాగా సన్నపు సెగన వేగిస్తే కమ్మటి సువాసన వస్తాయండి పప్పులన్నీ కూడాను. ఇదిగోండి, చక్కగా ఎర్రగా బాగా దోరగా వేగినాయి. ఇట్లా వేగిన వాటిని వీటిని కూడా పక్కన పెట్టుకొని ఇప్పుడు వచ్చేసి తెల్ల నువ్వులు బాగా వేగించేసుకోవాలి. ధనియాలు తీసుకొస్తే పురుగు వస్తుందండి, అందుకని వాటిని వేగించేసి నేను పొడి చేసుకొని డబ్బాలో ఉంచుకుంటాను. ఇట్లాంటి వాటన్నిటికీ కూడా నేను ఆ పొడినే వాడతాను. నువ్వుల్ని బాగా వేగించేసి వేగిన తర్వాత ఇదిగోండి బాగా చిటపట్లాడి వేగినాయి బాగా. ఇప్పుడు ఈ ధనియాల పొడిని కూడా నువ్వుల్లో వేసేసి మరలా వేడి చేస్తున్నాను. కమ్మటి సువాసన వస్తుందండి ఈ రెండు కలిసేసరికి. వీటిని కూడా వేగించేసి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బాండీలో ఎండుమిరపకాయలను వేసుకొని వేగించుకోవాలి. ఈ వేగేటప్పుడు కూర వస్తుందండి, అందుకని కొంచెం నూనె వేసుకొని వేగించుకోవాలి. ఇవి కూడా బాగా వేగించుకోవాలండి. బాగా వేగించుకున్న తర్వాత వీటిని కూడా పక్కన పెట్టుకొని పొయ్యి కింద మంట కట్టేసుకోవటమేనండి.
చింతపండు ఉంది కదండి, కొంచెం గట్టిగా అటు ఇటుగా ఉంటుంది. అందుకోసమని మంట కట్టేసిన తర్వాత వేడి బాండీలో ఆ ఒక్కరో చింతపండుని అలా ఈనెలు లేకుండా చేసేసి అందులో వేస్తే వేడెక్కుతుంది, మనకి మిక్సీ పట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. అన్నీ ఫ్రై చేసినయేనండి. అవిసె గింజలు, పచ్చి శనగపప్పు, పొట్టు మినప్పప్పు, ధనియాలు, నువ్వులు, ఈ పప్పులు మొత్తాన్ని మిక్సీలో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇవి మిక్సీ పట్టిన తర్వాత పౌడర్ అలాగ వస్తుంది. కొంచెం పలుకుగానే ఉంటుందండి, అయినా పర్వాలేదు, మళ్ళీ వేస్తాం కదా. ఇప్పుడు వచ్చేసి ఎండుమిరపకాయలని కూడా వేసేసి చల్లారాలండి. ఇవి మొత్తం కూడా బాగా చల్లారిన తర్వాతే మిక్సీ పట్టుకోవాలి. వెల్లుల్లి రెమ్మల్ని కూడా వేసేసి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని మనం బాండీలో వేసిన చింతపండు ఉంది కదండి, అది కూడా వేసేసి మొత్తం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. కొంతమందికి పలుకులుగా ఇష్టమండి, కొంతమందికి మెత్తగా ఇష్టం. ఎవరికి ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న దాన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోవటమేనండి. ఈ పౌడర్ వచ్చేసి వేడి వేడి అన్నంలో తిన్నా బాగుంటుంది, ఇడ్లీ, దోశ దేనిలోకైనా టేస్ట్ బాగుంటుంది. వేడి వేడి అన్నంలో అయితే ఇంకా రుచిగా ఉంటుందండి. చూసారు కదండి, రెడీ అయ్యేసరికి ఇలాగ వస్తుంది. ఈ పౌడర్ వచ్చేసి మూడు నెలల దాకా నిల్వ ఉంటుందండి. ఇంత రుచిగా చేసుకున్న పౌడరు అన్ని రోజులు ఎక్కడా నిల్వ ఉండదులేండి, చాలా బాగుంటుంది. అవిసె గింజల కారపొడి రెడీ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో పెట్టండి. Thanks for watching.